నిన్ననే మళ్ళా అన్నా క్యాంటీన్లు పెట్టాం నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు పెట్టాం పూటకు ఐదు రూపాయలు రోజుకు పదహైదు రూపాయలు కడుపు నిండా తిండి పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం అలాంటి అన్నా క్యాంటీన్లు కూడా రద్దు చేసిన దుర్మార్గాల్ని ఈ వనాల్లో మీరే గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంకో పక్కన మీరు చూస్తే ఉచిత ఇసుక మళ్లీ చెప్తున్నా గుడ్ల కమ్మ ఇక్కడే ఉంది వినండి నీకు అవసరం అయితే మీ ట్రాక్టర్ తీసిపి తెచ్చుకో మీ ఎడ్ల బండి తీసిపి తెచ్చుకో మీకు వీలు కాకపోతేనే రీచ్ దగ్గరికి పోవాలి కలెక్టర్ కూడా ఆదేశాలు ఇస్తున్నా ఇసుక ఇసుక అంటే మీరు పెత్తనం చేయడానికి వీలు లేదు కంట్రోల్ చేయడానికి వీలు లేదు స్వేచ్ఛగా తీసుకుపోయే స్వేచ్ఛ వాళ్ళకి ఇచ్చాను అందుకే మళ్లీ చెప్తున్నా విత్ ట్రూ స్పిరిట్ ఇంప్లిమెంట్ చేస్తా మీరెక్కడ కావాలన్నా ఇసుక తెచ్చుకోండి కానీ ఇసుక తీసుకుపోయేటప్పుడు లోతుకు దువ్వేస్తే మాత్రం అక్కడ నీళ్లు కూడా నిలవు దాని వల్ల మీ పొలాలకే నష్టం వస్తుంది భూగర్భ జలాలు ఇంకిపోతాయి దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మీ ఊర్లో ఉండే ఇసుక ఎక్కడికో పోవాల్సిన పని లేదు ఎడ్ల బండితో తెచ్చుకో ట్రాక్టర్ తెచ్చుకో నెత్తిన పెట్టుకొని తెచ్చుకో నాకు ఏ బాధ లేదు మీరు ఎక్కడన్నా అడిగితే మాత్రం ఇప్పుడు కూడా సర్పంచ్ కూడా చెప్తున్నా ఒకవేళ అడ్డం పడితే నేరుగా మాకు ఒకసారి ఫోన్ చేయి నేను డెఫినెట్ గా వచ్చి వీళ్ళని కంట్రోల్ చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా రాష్ట్రం మొత్తం మెసేజ్ ఇస్తున్నా నిన్న కూడా చెప్పాను ఎక్కడన్నా కానీ ఇసుక దొరకని ప్రాంతాలుంటే అలాంటి వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా సరే మీరు రిజర్వ్ చేసుకుంటే అది తవ్వే ఖర్చు లోకల్ బాడీ సీనరేజ్ ట్రాన్స్పోర్ట్ వర్షన్ వరకు పెట్టి మొత్తం మీకు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా